హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పూజ సామాన్లు అయితే మీకు చూపిస్తున్నాను. చాలా జిడ్డుగా అయితే ఉన్నాయి. అంటే పూజ సామాన్లు అంటే ఇలానే ఉంటాయి కదా మ్యాక్సిమం కూడా. అది కాకుండా ఇంకా మట్టి ప్రమిదలు కూడా ఉన్నాయన్నమాట. మేము శుక్రవారం శుక్రవారం ఉప్పు దీపం కానీ అలా పెడుతూ ఉంటాం కదా, ఇంకా అవి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇవి వాడుతూ ఉన్నాం కాబట్టి ఇన్ని పూజ సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. ఇవి అసలు ఎలా క్లీన్ చేయాలి అనేది నేను ఇప్పుడైతే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్రెషర్ కుక్కర్ని అయితే తీసుకున్నానండి. ఆ కుక్కర్లో ప్రతి ఒక్క చిన్న చిన్న పూజ సామాన్లు అన్నీ కూడా పెట్టేశాను. మ్యాక్సిమం నేను చూపించినవన్నీ పెట్టేశానండి. చూసారా, అంటే మట్టి ప్రమిదలు ఇవన్నీ కూడా మొత్తం కూడా ఫస్ట్ చిన్న కాడికించి మొత్తం కూడా పెట్టారనమాట. ఆ తర్వాత దీంట్లో ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇవి పెద్ద ప్లేట్లు కాబట్టి దీంట్లో వేయడం లేదు, పట్టవన్నమాట. ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక సగం నిమ్మ చెక్క అయితే, అంటే నా దగ్గర సగమే ఉన్నిందనమాట, అందుకని సగం నిమ్మ చెక్క పిండి ఆ నిమ్మ చెక్కను కూడా దాంట్లో వేసేసాను. ఆ తర్వాత కొంచెం చింతపండు అక్కడక్కడక్కడైతే వేసానమాట. ఇలాగా వేసిన తర్వాత మూత అయితే పెట్టేయాలండి. ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మనమైతే ఉంచుకోవాలి. నేనైతే ఇక్కడ గ్యాస్ మీద పెట్టేశాను. గ్యాస్ కూడా హైలో పెట్టేశానండి, అంటే మంట కూడా. ఆ తర్వాత ఇక్కడైతే విజిల్ వస్తుంది. టూ విజిల్స్ వరకు రాణించుకున్నాను. ఇప్పుడు ఆవిరంతా పోయాక నేనైతే మూత తీస్తున్నాను అనమాట. చూసారా, మీరు ఇక్కడ మీరు ఇక్కడ గమనిస్తున్నట్లయితే ఆ ప్లేట్ చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. చాలా వేడిగున్నాయండి వాటర్ అయితే, అందుకే నేను పట్టకర్త అయితే సహాయంతో చే నేను తీస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా వరకు చాలా నీట్గా క్లీన్ అయిపోయింది ప్లేటు. అట్లాగే చాలా వరకు నీట్గా క్లీన్ అయి ఉన్నాయి. నేను ఒక్కోటి ఒక్కోటి కూడా పట్టకర్ర సహాయంతో మొత్తం కూడా తీసి ఇంకొక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను అనమాట. మీరు గమనిస్తున్నారు కదా, అసలు నాకు ఈ ఐడియా ఎలా వచ్చిందంటే, పూజ సామాన్లు చాలా ఉన్నాయి, సింపుల్గా ఎలా క్లీన్ చేయాలని చెప్పి నేను youtube లోనే చూస్తున్నప్పుడు ఈ వీడియో ఇలాగా ప్రెషర్ కుక్కర్లో పెట్టి ఒక ఆవిడ చేశారండి. కామెంట్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే అంటే ఇట్లా వర్గ ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా క్లీన్ అయ్యాయని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. చూసారు కదా, ఎంత చా చాలా వరకు జిడ్డంతా పోయింది. ఆ తర్వాత అవన్నీ తీసుకున్నాక విమ్ జెల్ అనేది ఒక ప్లేట్లో తీసుకున్నాను. కొంచెం నేను కొత్త స్క్రబ్బర్ కూడా తీసుకున్నానండి. మొత్తం కూడా నేను విమ్ జెల్తో ఇంకొకసారి క్లీన్ చేసుకుంటున్నాను. మనం కుక్కర్లో నుంచి తీసుకోగానే మళ్ళీ ఏంటంటే మనం విమ్ జెల్తో క్లీన్ చేసుకోవాలి. చాలా నీట్గా క్లీన్ అయిపోయాయి. నేను ఇవి ఎలా క్లీన్ చేయాలని చెప్పి నేను చెప్పాను కదా, youtube లో చూశాను. youtube లో చూసే నేను ఇది మొత్తం కూడా చేశానండి. చాలా బాగానే చాలా బాగా వర్కౌట్ అయింది. చాలా నీట్గా క్లీన్ అయ్యాయి అనమాట. నాకైతే మీకు చూడంగానే ఇదేందబ్బా పూజ సామాన్లు కూడా ప్రెషర్ కుక్కర్లో పెడతారని విడ్డూరంగానే అని అనిపించవచ్చు. నే నేను కూడా ముందు షాక్ అండి. నేను youtube లో చూసి నేను ఇది ట్రై చేస్తున్నాను, బాగుంది.
కానీ అంటే పూజ సామాన్లు తక్కువ ఉన్న వాళ్ళు ఇట్లా ఏం చేయనవసరం లేదండి. ఎక్కువగా ఉన్నాయి, చాలా ఎక్కువగా జిడ్డు పట్టిపోన్నాయి కాబట్టి నేను పెట్టాను. తక్కువగా ఉన్నప్పుడైతే మనం నీట్గా అయితే మనమే మామూలుగా అంటే చింతపండు కానీ ముగ్గు పిండి వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా నేను ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టానమాట. మీరు చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. చూసారా, జిడ్డు అనేదే లేదండి. ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని దా అక్కడి నుంచి తీసిన తర్వాత నేను విమ్ జెల్తో క్లీన్ చేస్తున్నాను అనమాట. చూసారా ఎన్ని పూజ సామాన్లు ఉన్నాయో. మట్టి ప్రమిదలు కూడా నేను నీట్గా ఆ స్క్రబ్బర్తోనే క్లీన్ చేశానమాట. ఇప్పుడైతే నేను హారతి తీస్తారు కదా, దాన్ని అయితే క్లీన్ చేస్తున్నాను. ఆ బ్లాక్ అనేది మ్యాక్సిమం పోలేదండి. నేనేంటంటే ముగ్గుపిండి చింతపండు వేసి కొంచెం మ్యాక్సిమం అయితే పోగొట్టానమాట. మళ్ళీ మొత్తం కూడా క్లీన్ చేశాక మళ్ళీ మంచినీటిలో వేసుకొని నీట్గా ఇంకొక ప్లేట్లో కూడా తీసుకున్నాను. చాలా బాగొచ్చాయి. మీరు ఒకసారి మీ ఇంట్లో ఎక్కువ పూజ సామాగ్రి కనుక ఉంటే, బాగా జిడ్డు పట్టిపోయి ఉంటే ఒకసారి ఇలా ప్రెషర్ కుక్కర్లో అయితే ట్రై చేయండి. నేనైతే దీంట్లో నాన్ వెజ్ చేయనండి, ఓన్లీ వెజ్జే చేస్తానన్నమాట. అంటే ఇప్పుడు నేను చూపించిన ప్రెషర్ కుక్కర్లో నాన్ వెజ్ చేయను, వే ఓన్లీ వెజ్జే చేస్తాను. అందుకని ఇంకా దేవుడి సామాన్లు కదా, ఇంకా నేను దాంట్లోనే పెట్టుకుని విజిల్స్ రాణించుకున్నాను అనమాట. చూసారా ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. నేను youtube లో చూసి ట్రై చేశానండి. రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి. తక్కువ సామాగ్రి అది తక్కువ పూజ సామాన్లు అంటే ట్రై చేయని అవసరం లేదు. ఇక్కడ ఎక్కువగా ఉన్నప్పుడైతే ఇంకా చాలా ఉన్నాయండి. నేను చెప్పాను కదా ఇంతకుముందు కూడా, ఇంతకుముందు ప్లేట్లు చెప్పాను కదండి, ప్లేట్లు ఇలా చెంబులు గ్లాస్ కూడా గంట ఉంటుంది కదా, అవి నేను చింతపండు ముగ్గు పిండి వేసి క్లీన్ చేసుకున్నాను నీట్గా. చాలా నీట్గా అయితే వచ్చేసాయి అనమాట. అంటే ఇవి ప్రెషర్ కుక్కర్లో పట్టవు అందుకని చెప్పి. చూసారా చాలా నీట్గా క్లీన్ అయ్యాయి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే నేను చూపించిన విధంగా మీకు ఎక్కువ సామాగ్రి కనుక ఉంటే అవి బాగా జిడ్డు పట్టిపోయినాయంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. చెంబు చూసారా ఎంత బాగా మెరుస్తున్నాయో. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.